హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ శైలజ. ఈరోజు నేను చేయబోతున్నాను బీరకాయ కర్రీ, బీరకాయ పాలు కర్రీ. బీరకాయలో పాలేసి వండుతాను అనమాట. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ బీరకాయలు పీల్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టేసుకుందాం ఒక బౌల్ వేసుకుని. అన్నీ పీల్ చేసేసుకుంటున్నానండి. బీరకాయ కర్రీ పాలేసి వండితే బాగుంటుందండి. చూడండి మీరు కూడా. మొత్తం అన్నీ పీల్ చేసేసేసి ముక్కలు కట్ చేసేసుకోవాలండి. మొత్తం పీల్ చేస్తున్నాను. ముక్కలుగా కట్ చేసేసుకునేటప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బౌల్లో వేసుకుని పెట్టుకుందామండి. అందరూ ఎలా ఉన్నారండి? మీకు కనుక నా వీడియోస్ నచ్చుతుందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కటం కూడా మర్చిపోకండి. కట్ చేసేసాను కదండి, ఒక బౌల్లో వేసేసుకుంటా. ఇప్పుడు ఆనియన్ తీసుకొని అది కూడా కట్ చేసేసుకుంటా సన్న సన్న ముక్కలు. ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకుందాం. ఆనియన్ కట్ చేసాను కానీ పచ్చిమిర్చి కూడా రెండు తీసుకున్నాను, చీలికలుగా కట్ చేసేసుకున్నాను. మామూలుగా ఉండే బీరకాయ కర్రీ కన్నా ఇట్లా చేస్తే టేస్టీగా ఉంటుంది. మీరంతా ట్రై చేయండి తప్పకుండా. బాండీ పెట్టుకున్నాను, దాంట్లో ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ పసుపు. ఆ క్లిప్ మిస్ అయిందిలేండి, అందుకని నేను ఇట్లా డైరెక్ట్గా చూపిస్తున్నాను.
ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. దీన్ని బాగా కలిపేసేసి కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకుందాం సిమ్లో పెట్టి. ఆనియన్స్ బాగా మెత్తగా మగ్గుతాయి. మూత పెట్టి కొంచెంసేపు చూద్దామండి. ఇప్పుడు మగ్గిందని చూద్దామండి. ఆనియన్స్ బాగానే వేగిపోయినాయి. దీంట్లో ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్నవి. బీరకాయ ముక్కలు మొత్తం వేసేసుకున్నానండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసాం కదండి, కొంచెంసేపు మూత పెట్టేద్దాం, మగ్గుతాయి, ఇవి కూడా సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు మగ్గినవి చూద్దామండి. బాగా సాఫ్ట్ అయిపోయినాయి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసానండి. నేను పెద్ద స్పూన్తో వేసాను. కారం వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు పాలు తీసుకుని దాంట్లో పోసుకుందాం. ఒక చిన్న పాల ప్యాకెట్ తీసుకున్నాను, పావు లీటర్ వరకు పోసాను. పోసి బాగా కలిపేసేసి మూత పెట్టేసుకుందామండి. చాలా సింపుల్ కర్రీ అండి ఇది, కానీ టేస్ట్ బాగుంటుంది. బీరకాయ అంటే ఎవరు లైక్ చేయరు కాబట్టి ఇలా చేసుకున్నా కొంచెం బాగానే తింటారు. ఇప్పుడు మగ్గిందేమో చూద్దామండి. మగ్గిందండి, ఇంకా కొంతసేపు వేయిద్దాము. ఆయిల్ పైకి వచ్చేసేయాలి. కూర నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయినట్టు అయితే అప్పుడు కూర అయిపోయినట్టే. ఇప్పుడు ఆయిల్ వచ్చేసింది కదండి పైకి, అయిపోయినట్టే. ఇంకా కర్రీ బంద్ చేసేద్దామండి. చూసారు కదా, ఇంకా కలిపేసి బంద్ చేసేసాను. ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు కర్రీ రెడీ అయినట్టే. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ ట్రై చేయండి. మామూలుగా చేసేదానికన్నా ఇది బాగుంటుంది. Thank you అండి. Thank you.